ఓం నమః శివాయ గురుగారు.
ఓం నమః శివాయ.
ఏం స్టోరీ చెప్పుకుందాం ఈరోజు?
ఓ చిన్న కథ చెప్పుకునే ముందు ఇవాళ ఒక ప్రముఖ వ్యక్తి, ఒక యోధుడి పుట్టినరోజు పదహారు వందల యాభై ఏడు, సంభాజీరావు ఛత్రపతి, ఛత్రపతి మహారాజ్ కొడుకు, తనయుడు సంభాజీరావు ఛత్రపతి.
సంభాజీ.
తన గురించి మనం చావా సినిమా వచ్చిందంటే ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు.
అవును అవును
సో ఒకసారి మనం గుర్తు చేసుకుందాం అంతే. అలాగే రేపు మన కార్యక్రమం, నా కార్యక్రమం లేదు కాబట్టి రేపు కాళేశ్వరం సరస్వతి పుష్కరాలు ప్రారంభం ఈ నెల ఇరవై ఆరు వరకు.
అవును.
కేవలం కేవలం తెలంగాణకే పరిమితం కాకుండా ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు ఎన్ని ప్రాంతాల నుంచి అక్కడికి వస్తారో రేపు సరస్వతి.
పదిహేను రోజులు అంటే అది ఎక్కడెక్కడ పోతుందో సరస్వతి నది అక్కడ అంతర్వాహిని.
అవును, పోతుంది అక్కడక్కడ. అంతర్వాహిని, అది అంతర్వాహినిగా ఉంటుంది.
అదే
మనకి ఒకచోటే కనిపిస్తుంది భారతదేశంలో, అది హిమాలయాస్లో
ఎక్కడ? హిమాలయాస్లో. ఓ అంటే స్టార్టింగ్ అక్కడ కదా, కాదా?
కాదు, స్టార్టింగ్ అక్కడ కాదు.
ఎక్కడ మరి?
అంతర్వాహి సరస్వతి అవగాహనకి రాలేదు, మళ్ళీ చెప్తాను నేను, ఖచ్చితంగా ఇప్పుడు గుర్తుకైతే రాలేదు.
ఓకే.
అంతర్వాహినిగా భారతదేశంలో ఒక ప్రదేశంలోనే కనిపిస్తుంది. సరస్వతి నది ఎప్పుడో అంతర్వాహినిగా ప్రవహించడం మొదలుపెట్టింది. దాని గురించి ఒకరోజు ఖచ్చితంగా మాట్లాడదాం. ఇప్పుడైతే ప్లేస్ గుర్తు రావట్లేదు నాకు. రేపటి నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు కాళేశ్వరంలో పుష్కరాలు ఉన్నాయి.
పుష్కరాలు
ఇక మామూలు మన కార్యక్రమంలోకి వెళ్దాం. ఒక చిన్న కథ.
తప్పకుండా.
ఒక పెద్ద వ్యాపారి బాగా వ్యాపారం చేస్తూ కోట్లు సంపాదించాడు. డబ్బు సంపాదించడమే కార్యక్రమంగా పెట్టుకున్నాడు. సంపాదన, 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 ఏ లోటు లేదు. డబ్బు వెనక్కి తిరిగి చూస్తే ఎటు చూస్తే అటు డబ్బు, ఎటు చూస్తే అటు సంపద. సో ఒకరోజు అనిపించింది, ఇంత డబ్బు ఉంది, ఇంకా ఏదో కోల్పోతున్నాను, ఏదో కోల్పోతున్నాను, డబ్బు కావాల్సినంత ఉంది, కానీ ఎక్కడో అసంతృప్తి. జీవితానికి అర్థం డబ్బేనా, ఇంకేమైనా ఉందా అని ఆలోచించి అర్థం కాక ఏం చేయాలని ఆలోచిస్తే పక్క గ్రామంలో ఒక ఒకరు ఒక సాధువు వచ్చి ఉన్నాడు. సాధువు దగ్గరికి వెళ్ళి ఆయన్ని కనుక్కుందాం, మనకు తెలియని ఎన్నో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పని ఇలాంటివి ఇది చేయడం. సరే వెళతాడు. వెళ్ళి, స్వామి నీది నా పరిస్థితి, డబ్బుకేం లోటు లేదు, సంపాదన ధ్యేయంగా ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్ళాను, జీవితార్థం ఇదేనా, ఇంకేమైనా ఉందా జీవితానికి? అంటే జీవితంలో ఇది ఒక్కటే సరిపోతుంది, ఇంకేమైనా ఉందా? చెప్పాడు. నాకు ఎక్కడ తృప్తి లేదు, ఏదో ఇంకా కావాలనిపిస్తుంది, ఏదో అది ఏమిటో నాకు అర్థం కావట్లేదు అంటే అప్పుడు చెప్తాడు, ఒక పని చేయి, ఒక చిన్న పాత్రలో నేను నూనె పోసిస్తాను, ఈ గ్రామం చుట్టూ, చిన్న గ్రామమే, వెళ్ళి పొద్దున్నే వెళ్ళి చుట్టూ గ్రామం అంతా తిరిగిరా, బట్ కండిషన్ ఏంటంటే ఒక చుక్క కింద పడకుండా.
ఒక్క నూ నూనె బొట్టు ఒకటి కింద పడకూడదు, ఇది కండిషన్, జాగ్రత్తగా తీసుకురా. ఎందుకో చెప్పాడు గురువుగారు అని చెప్పేసి సరే పొద్దున్నే లేవంగానే ఓ పాత్ర నిండా తీసుకొని, ఆ గురువుగారు ఆయన ఇచ్చిన పాత్ర దాని నిండా నూనె తీసుకొని బయలుదేరుతాడు. చుట్టూ మొత్తం అంతా తిరిగి గ్రామం అంతా తిరుగుతాడు. అంతా కంప్లీట్ అయిన తర్వాత జాగ్రత్తగా ఒక్క చుక్క ఎక్కడ పడకుండా తీసుకొచ్చి కంప్లీట్ చేశాను, పూర్తిగా మిగించాను. అంటే రైట్, నువ్వు తిరుగుతున్నప్పుడు మొదట్లో నీకు ఒక ఆహ్లాదకరమైన ఉద్యానవనం కనిపించింది. మంచి సుగంధ పరిమళాలతో అక్కడ ఆ వనం ఒక పుష్పాలన్నీ కూడా అక్కడ పరిమళిస్తున్నాయి. బాగుందా అని అడిగాడు. గమనించలేదు. తర్వాత నువ్వు ముందుకు వెళ్ళిన తర్వాత పిల్లలు కొంతమంది ఆడుకుంటున్నారు, చూసావా? చూడలేదు. కొంతమంది అక్కడ గట్టు మీద కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు. నేను అసలు ఏమీ చూడలేదు, ఎందుకని అని అడుగుతాడు. నా ధ్యాస అంతా ఇది మీరు చెప్పింది కింద పడకుండా, ఒక్క డ్రాపు కింద పడకుండా తీసుకురమ్మన్నారు.
అవును.
దాంట్లో ఉండగా ఈ ఉద్యానవనాలు అవి ఇవి నాకు ఏం కనిపించలేదు. ఎస్, ఇప్పుడు నువ్వు చేసింది కూడా అదే. నీ ప్రశ్నకు సమాధానం, నువ్వు డబ్బు సంపాదనే ధ్యేయంగా ఉన్నావు, ఇంకా సమాజం పట్ల నీకు అవగాహన లేకుండా పోయింది. జీవితం అంటే డబ్బేనా లేకపోతే ఇంకేమైనా ఉందా? నువ్వు డబ్బు నువ్వు సంపాదించిన డబ్బు నీకు నీ కుటుంబ సభ్యులకి ఉపయోగపడకపోతే అది రంగు కాగితంతో సమానం.
అంతే.
సో కాబట్టి ముందు జీవితార్థం ఏమిటి అంటే సంపాదన, ఇది కాదు. ఒక్కసారి జీవితం వైపు నీ సంపాదనని వెచ్చించి చూడు, దాంతో వచ్చే సుఖాలు లాభాలు ఫలితాలు చూడు, అవి ఎలా ఉంటాయో చూశాడు.
హ్మ్.
పేదవాళ్ళకి అన్నం పెట్టడం మొదలుపెట్టాడు, చాలా తృప్తిగా ఉంది. సాయం లేని వాళ్ళకి సాయం చేయడం మొదలుపెట్టాడు. అసలు అవన్నీ చేస్తూ ఉంటే ఒక తెలియని అనుభూతి, ఒక వాళ్ళ కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో చూస్తూ ఉంటే అదేదో ఒక తృప్తి.
హ్మ్.
మనం అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాం, నిజంగా నీకు దైవ దర్శనం కావాలి అనుకుంటే, అంటే నేను ఒక దగ్గర చదివిన ఓ మంచి కొటేషన్ చాలా సందర్భాల్లో చెప్పాను, నీకు ఎప్పుడైనా దైవ దర్శనం కావాలనుకుంటే కష్టంలో ఉన్న వాడికి సాయం చేసి చూడు, వాళ్ళ కళ్ళల్లో మెరిసే మెరిపే దేవుడు.
హ్మ్.
సో కాబట్టి ఇది జీవితం అంటే ఈ రకంగా బతుకు అని చెప్తాడు.
హ్మ్.
అది తన జీవితానికి అర్థం తెలుసుకొని తన సంపాదనని ప్రజల కోసము, అవసరంలో ఉన్న వాళ్ళ కోసము, తన కోసము, తన కుటుంబం కోసము చేయించినప్పుడు ఆ జీవితం చాలా అందంగా కనిపించింది.
హ్మ్.
ఇలా చూడకుండా కట్ చేస్తే చాలామందిని మనం చూస్తూ ఉంటాం, వాళ్ళు ఎందుకు సంపాదిస్తున్నారో తెలియదు, వాళ్ళు తినరు, ఎవరికి ఇవ్వరు, అసలు పోగు చేస్తూ ఉంటారు పోగు చేస్తూ ఉంటారు, వేడో వెనక ఎవరో కొడుకో మనవడో ఎవడో ఉంటాడు, మొత్తం పాడు చేస్తాడు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
సో అలా కాకుండా అర్థం జీవితానికి ఏమిటి అంటే కేవలం సంపాదనే కాదు, మీరు సంపాదన అది సద్వినియోగం అయ్యేటట్టుగా, అది ఒక మంచి ఫలితాన్ని ఇచ్చే విధంగా దాన్ని చూడండి, మీకు మీ కుటుంబానికి ఉపయోగించేటట్టు చూడండి.
హ్మ్.
రైట్.